సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత సమంత ఇప్పుడు మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. నిజానికి తను ఒంటరిగానే జీవితం గడుపుదాం అనుకుంది. కానీ ఈ మధ్యకాలంలో తనకి ఆ అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా వచ్చాయి. దానికి తోడు తన కన్న తండ్రి చనిపోవడంతో ఇక తనకి దగ్గరైన వాడిని, తనని మనస్ఫూర్తిగా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుందాం అనుకుంటోంది. ఈలోపు తనతో పాటు కలిసి పనిచేసిన డైరెక్టర్ రాజా నిడిమోనుతో తన పెళ్లి జరగబోతోందన్న వార్తలు చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. దానికి తోడు సమంత కూడా ప్రేమ గురించి, పెళ్లి గురించి గొప్ప గొప్పగా రాస్తూ తన మనసులో ఎంతో భావాలను దింపుకున్నాక మనసు ప్రశాంతంగా ఉంది అంటూ చెప్పుకొచ్చింది. అయితే రాజా నిడిమానూరుకి సమంతలాగే అంతకు మునుపు పెళ్ళయింది. అయితే ఇప్పుడు మరి వీళ్ళిద్దరి పెళ్లికి ముందు రాజా నిడమానూరు విడాకులు తీసుకుంటున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలో సమంత తన కాబోయే వాడికి రాజాకి ఒక కండిషన్ పెట్టిందట. అది ఏంటి అంటే, రాబోయే కాలంలో నేను సినిమాలు చేస్తానా చేయనా అన్న విషయం పైన క్లారిటీ లేదు. కానీ నాకున్న ఆరోగ్య సమస్యల్ని అలాగే నేను దృష్టిలో పెట్టుకున్న వాటిని గుర్తుంచుకుని నేను ఒక కండిషన్ పెడదాం అనుకుంటున్నాను. ఇది కండిషన్ అనుకుంటావా లేకపోతే నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకుంటావా, నీ ఇష్టం. ఎప్పటికీ నువ్వు నాతో పాటే ఉండాలి, నన్ను విడిచి నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు. మొదటిసారి ప్రేమలో పెళ్లిలో నేను విఫలమయ్యాను. ఆ తర్వాత ఎన్నో కష్టాలు పడ్డాను. కానీ రెండోసారి నేను ఆ బాధని, ఆ ఒక్క విరహాన్ని నేను తట్టుకోలేను. నేను చాలా బాధపడతాను. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న తర్వాత ఈ స్థాయికి వచ్చాను. దయచేసి నన్ను విడిచి వెళ్ళొద్దు అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నన్ను నా నిర్ణయాలకి అలాగే నేను చేస్తున్న పనికి విలువ ఇస్తావని, ఆ విలువ కోసమే నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నా. నా మనసుకు దగ్గరైన వాళ్ళంటే నాకు ఎంతగానో ఇష్టం, వాళ్ళని విడిచి నేనుండలేను అంటూ చెప్పుకొచ్చిందట. మరి సమంత పెట్టిన కండిషన్కి తన కాబోయే భర్త ఒప్పుకుంటారా లేదా, అసలు ఎప్పుడు వీళ్ళిద్దరు పెళ్ళి అనే విషయం పైన పూర్తి స్థాయి క్లారిటీ రావాలి. కానీ ప్రస్తుతానికైతే సమంత ఇలా చెప్పినట్టు అర్థమవుతుంది.